నఖైర్నాకస్త్రీణాం.
నఖైర్నాకస్త్రీణాం. నఖైర్నాకస్త్రీణాం.
కరకమల సంకోచశశిభిః.
కరకమల సంకోచశశిభిః. కరకమల సంకోచశశిభిః.
తరూణాం దివ్యానాం.
తరూణాం దివ్యానాం. తరూణాం దివ్యానాం.
హసత ఇవ తే చండి చరణౌ.
హసత ఇవ తే చండి చరణౌ. హసత ఇవ తే చండి చరణౌ.
ఫలాని స్వస్థేభ్యః.
ఫలాని స్వస్థేభ్యః. ఫలాని స్వస్థేభ్యః.
కిసలయ కరాగ్రేణ దదతాం.
కిసలయ కరాగ్రేణ దదతాం. కిసలయ కరాగ్రేణ దదతాం.
దరిద్రేభ్యో భద్రాం.
దరిద్రేభ్యో భద్రాం. దరిద్రేభ్యో భద్రాం.
శ్రియమనిశమన్హాయ దదతౌ.
శ్రియమనిశమన్హాయ దదతౌ. శ్రియమనిశమన్హాయ దదతౌ.
ఆ ఉత్తమమని బాగా చెప్పారు మీరు. ఇక్కడ మన జగద్గురువులు అమ్మ యొక్క పాదాలని మరొక విధంగా అమ్మవారి పాదాల సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. అమ్మవారి పాదాలు కల్పవృక్షాలను పరిహాసం చేస్తున్నాయి. స్వర్గంలో ఉండే దేవతా స్త్రీల యొక్క చేతులను ముడుచుకుపోయేలా చేస్తున్నాయి అని చెప్తున్నారు. చండీ, ఓ చండీదేవి, కిసలయ కరాగ్రేణ చిగురుటాకులు అనే చేతి కొనలతో స్వస్థేభ్య స్వర్గలోకంలో ఉండే దేవతల కోసం ఫలాని దదతాం, వారు ఇష్టపడేటువంటి రకరకాల ఫలములను ఇస్తూ ఉండేటువంటి దివ్యానాం తరుణాం, దేవలోకంలో ఉండే దివ్యమైనటువంటి తరువులు మన కల్పవృక్షము, పారిజాతం మొదలైనటువంటి వృక్షాల యొక్క దరిద్రేభ్య దరిద్రుల కోసం భద్రాం తరిగిపోనటువంటి మంగళమును శ్రియం సంపదలను అనిశం సర్వదా అన్హాయ వేగముగా దదతౌ ప్రసాదించేటువంటి తేచరణౌ నీ పాదములు నాకస్త్రీణాం స్వర్గలోకంలోనే ఇంద్రుని భార్య అయిన శచీదేవి మొదలైన స్త్రీలందరి యొక్క కరకమల సంకోచ శిశిభి హస్తములు అనేటువంటి కమలాలను సంకోచ ముడుచుకుపోయేలా చేసేటి శశిభిః చంద్రుని యొక్క ఆకారాన్ని పొందినవైన నఖైః గోళ్లతో హసతః ఇవ నవ్వుతున్నాయా అన్నట్లుగా ఉన్నాయి. చూడండి, అమ్మవారి పాదాలను చూడగానే దేవతా స్త్రీలు ఏం చేస్తారు? రెండు చేతులను జోడించి నమస్కారం చేస్తూ ఉంటారు. అమ్మవారి పాదాల దగ్గర దేవతా స్త్రీలు రెండు చేతులను జోడించి నమస్కారం చేస్తారు. మిగతా సమయంలో వాళ్ళు వాళ్ళు కోరుకున్నటువంటి భక్తులకి కోరినటువంటి ఫలాలను ఇస్తూ ఉంటారు. దేవతా వృక్షాల వలె, దేవతా వృక్షాలు కల్పవృక్షం, పారిజాతం మొదలైనవన్నీ అలా కోరిన వరాలను ఇస్తూ ఉంటాయి. అందుకనే ఇక్కడ స్వామివారు ఏమంటున్నారంటే, చండీ కోపము కలదానవైన ఓ పార్వతీ, ఓ ఆదిపరాశక్తి. అమ్మవారు కోపం కలదేమిటి? చండి అంటే కోపము కలది అని అర్థం. అదేమిటి ఇంతవరకు ఇలా సంబోధన చేశారు అని అంటే, కామక్రోధ లోభ మదమోహ మాత్సర్యాలు అనేటువంటి శత్రువులు ఏవైతే ఉన్నాయో మన యందు వాటి విషయంలో కోపము చూపినది. తల్లి బిడ్డల పట్ల ఎప్పుడు కోపం చూపిస్తుంది? వారు ఏదైనా అపరాధం చేసినప్పుడు ఆ అపరాధాన్ని కోప్పడుతుంది, బిడ్డను కాదు కోప్పడేది, ఆ అపరాధం పట్ల కోపం. అలాంటిదే ఈ అరిషడ్ వర్గాల పట్ల కోపం కలిగినటువంటి ఓ చండి, ఒక పార్వతీదేవి సమస్త సంపదలు కలిగి తులతూగుతూ ఉండేటువంటి స్వర్గలోకంలో నివసించే దేవతలకి కల్పవృక్షాలు చిగురుటాకులు అనేటువంటి కరకమలాలతో, కల్పవృక్షానికి చిగురుటాకులు ఉంటాయి కదా, అవే ఆ చిగురుటాకులే చెట్టుకి హస్తాలు. ఆ చిగురుటాకులు అనేటువంటి హస్తాలతో దేవతా స్త్రీలకు కోరుకున్న ఫలాలను ఇస్తాయి. నీ పాదాలేమో వాళ్ళు దేవతా స్త్రీలు అయినా కాకపోయినా ఎంతటి నిరుపేదలైనా కూడా వాళ్ళకి ఎల్లప్పుడూ అన్ని లోకాలలో కూడా తరిగిపోనటువంటి గొప్ప గొప్ప ఐశ్వర్యాలని వెంటనే ప్రసాదించి కాపాడుతూ ఉంటాయి. కల్పవృక్షం దేవతా స్త్రీలకు మాత్రమే అక్కడ వరాలను ఇస్తూ ఉంటే, ఇక్కడ నీ పాదాలు దేవతా స్త్రీలైనా సామాన్య స్త్రీలైనా అసలు అత్యంత పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళైనా వాళ్ళందరికీ కూడా తరగిపోనంత సంపదలను ఇస్తూ ఉన్నాయి. దేవతా స్త్రీల అలా ఇస్తున్నాయి కాబట్టి నీ పాదాలు ఏం చేస్తున్నాయమ్మా అంటే ఆ కల్పవృక్షాలని చూసి నవ్వుతూ ఉన్నాయట. మీకంటే మేము ఎంత గొప్పగా సేవ చేస్తూ ఉన్నాం ముల్లోకాల్లో ఉండేటువంటి వాళ్ళందరికీ అన్నట్టుగా నవ్వుతూ ఉన్నాయి. ఇప్పుడు చంద్రుని యొక్క బింబము పూర్ణిమ రోజు కాకుండా వేరే రోజులు మనం చూసినప్పుడు పూర్తిగా ఉండదు కదా, నెలవంక. నెలవంక అంటే నవ్వుతున్నట్లే ఉంటుంది. అలా అమ్మవారి పాదాల గోళ్ళు 10 గోళ్ళు ఉన్నాయి కదా ఇక్కడ, అంటే 10 నెలవంకల్లాగా ఉంటాయి అవి. ఆ కల్పవృక్షాలను చూసి, చూసావా, మీరు స్వర్గలోకంలో ఉండే దేవతలకు మాత్రమే వరాలు ఇస్తారు, మేము ఈ అమ్మవారి పాదాలు ముల్లోకాల్లో ఎవరికైనా కూడా వరాలను ఇస్తూ ఉంటారు ఎల్లప్పుడూ, ఎంత గొప్ప గొప్ప పాదాలు ఇవి అన్నట్లుగా ఆ కల్పవృక్షాలని పరిహాసం చేస్తూ ఉన్నాయమ్మా నీ కాలి యొక్క గోళ్ళు అని ఇక్కడ స్వామివారు వర్ణన చేస్తున్నారు. అయితే ఈ గోళ్ళకి ఇంకొక లక్షణం ఏముంది అని అంటే, నాకస్త్రీణాం కరకమల సంకోచ శిశిభి. నాకస్త్రీణాం, స్వర్గలోకంలో ఉన్నటువంటి స్త్రీ దేవతలు ఎవరైతే ఉన్నారో ఆ దేవతల యొక్క కరకమలాలు, హస్తములు అనేటువంటి కమలాలని సంకోచపరిచేటువంటి లక్షణం ఉందట. అంటే ఈ పాదాలను చూడగానే నమస్కారం చేయడానికి వాళ్ళు చేతులు ముడుస్తారు. చంద్రుణ్ణి చూడగానే కమలము ముడుచుకుపోతుంది కదండి. చంద్రోదయం అవ్వగానే కమలాలన్నీ ముడుచుకుపోతాయి కనుక అమ్మవారి పాదాలకు ఉన్నటువంటి గోళ్ళు, నఖములు అనేటువంటి చంద్రులను చూడగానే దేవతా స్త్రీల యొక్క హస్తపద్మములు అనేవి ముడుచుకుపోతూ ఉన్నాయి అనేటువంటి ఒక సుందరమైనటువంటి వర్ణన ఇక్కడ ఉన్నది. అమ్మా, ఇలా నీ పాదాలు అనే చంద్రుణ్ణి చూడగా, చంద్రులను పాదాల యొక్క నఖములు గోళ్ళు అనే చంద్రులను చూడగానే దేవతా స్త్రీల యొక్క హస్తపద్మాలు ముడుచుకుపోతూ ఉన్నాయి. దేవతా వృక్షాలు ఏవైతే ఉన్నాయో అవి స్వర్గలోకంలో ఉన్న దేవతలకు మాత్రమే వాళ్ళు కోరుకున్నటువంటి ఫలాలను ఇస్తూ ఉన్నాయి. కానీ నీ పాదములు ముల్లోకాలలో ఉన్నటువంటి ఎవరికైనా కూడా కోరుకున్నటువంటి తరగిపోనటువంటి సంపదలను, అనంతమైనటువంటి సంపదలని ప్రసాదిస్తూ ఉన్నాయి. అంతటి శ్రేష్టత కలిగి ఉండడం వలన నీ పాదాలలో ఉన్నటువంటి 10 నఖాలు కల్పవృక్షాలను చూసి హసత ఇవ నవ్వుతూ ఉన్నట్లుగా అవి ఉన్నాయి అనే గొప్ప వర్ణన ఇక్కడ మనకి అమ్మవారి పాదాల గురించి తెలుస్తూ ఉన్నది. ఈ శ్లోకాన్ని 30 రోజులు ప్రతిరోజు 1000 సార్లు పారాయణ చేయాలి. అలా చేయడం వల్ల సకల రోగ శమనము, వాళ్ళకున్నటువంటి సమస్త రోగాలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు. అమ్మవారికి బెల్లము, పరమాన్నము, తేనె నైవేద్యంగా పెట్టాలి. చూడండి, మనలో అనారోగ్యంతో బాధపడని వాళ్ళు ఎవరున్నారు? ప్రతి వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి అనారోగ్యం ఉంటుంది. అటువంటి అనారోగ్యాలను పోగొట్టుకోవాలంటే ఈ శ్లోకాన్ని రోజుకు 1000 సార్లు జపం చేయాలి అని చెప్తూ ఉన్నారు. నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభిః తరూణాం దివ్యానాం హసత ఇవతే చండి చరణౌ ఫలాని స్వస్థేభ్యః కిసలయకరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమన్హాయ దదతౌ. శ్రీమాత్రే నమః.